Hi friends, welcome back to bayapu@knowledge YouTube channel. మనం ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఐబీ రిక్రూట్మెంట్ గురించి తెలుసుకుందాము. ఐబీ అనగా ఇంటెలిజెన్స్ బ్యూరో. ఇది ACIO grade 2 పోస్టులకు నియామకం జరుపుతుంది. ACIO అంటే అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్. దాదాపు 3717 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక ఈ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్ల గురించి తెలుసుకుందాము. అప్లికేషన్ ప్రారంభ తేదీ 19 జూలై 2025, అంటే ఆల్రెడీ ప్రారంభమైంది. ఇక క్లోజింగ్ డేటు ఆగస్టు 10, 2025. ఇది కేవలం అంటే ఆన్లైన్లో ఫీజు కట్టిన వాళ్ళకి మాత్రమే. కొందరికి SBI ద్వారా కూడా చలానా తీసుకుని అప్లై చేసుకునేటువంటి అవకాశం వచ్చింది. అలాంటి వాళ్ళకు ఆగస్టు 12, 2025 వరకు, ముఖ్యంగా బ్యాంకింగ్ అవర్స్ లోపల వరకు టైం ఇవ్వడం జరిగింది. ఇక ఈ 3717 పోస్టుల విషయానికి వస్తే ఇవి పూర్తిగా general central service group C non gazetted non ministerial పోస్టులకు సంబంధించినవి. పే స్కేల్ ఇది లెవెల్ 7 కిందకు వస్తుంది. 44,900 నుంచి 1,42,400 వరకు ఉంటుంది. తర్వాత నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకుంటే అన్రిజర్వ్డ్ వాళ్ళకు 1537, EWS వాళ్ళకు 442, OBC వాళ్ళకు 946, SC వాళ్ళకు 566, ST వాళ్ళకు 226, మొత్తం 3717 ఉంటాయి. దీనికి అప్లై చేసుకునే వాళ్ళు తప్పనిసరిగా డిగ్రీ లేదా తత్సమానటువంటి విద్యార్హత కలిగి ఉండాలి. తప్పనిసరిగా కంప్యూటర్ నాలెడ్జ్ కలిగి ఉండాలి. అప్లై చేసుకునే విధానం పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుంది. వీటికి సంబంధించినటువంటి వెబ్సైట్స్ రెండు ఉన్నాయి. ఒకటి www.mha.gov.in లేదా www.ncs.gov.in. ఈ వెబ్సైట్ల ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ మాత్రం పూర్తిగా ఆఫ్లైన్లోనే ఉంటుంది. ఇక ఏజ్ విషయానికి వస్తే UR candidates అంటే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి 35 సంవత్సరాలు, తర్వాత మిగతా వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. OBC వాళ్ళకు 3 సంవత్సరాలు, SC ST వాళ్ళకు 5 సంవత్సరాలు, తర్వాత ఈ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కలిగిన వాళ్ళకు 5 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ విషయానికి వస్తే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటాలో ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో ఆ విధంగా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక ఫీజు విషయానికి వస్తే అందరూ తప్పనిసరిగా రిక్రూట్మెంట్ ప్రాసెసింగ్ ఛార్జెస్ 550 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ ఫీ 100 రూపాయలు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్లు, EWS అంటే ఎకనామిక్ వీకర్ సెక్షన్ వాళ్ళు, తర్వాత OBC category వాళ్ళు తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంటుంది. అంటే వీరికి 650 రూపాయలు ఉంటుంది, మిగతా వాళ్ళందరికీ 550 రూపాయలు ఉంటుంది.
ఎగ్జామినేషన్ ఫీ ఆన్లైన్లో అయినా కట్టచ్చు, ఆఫ్లైన్ అయినా కట్టవచ్చు. ఆఫ్లైన్లో కట్టే వాళ్ళు ముఖ్యంగా State Bank of India challan generated ద్వారానే ఇది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వీరికి అప్లై చేసుకోవడానికి కాలపరిమితి కూడా 12/8/2025 బ్యాంకింగ్ అవర్స్ వరకు ఇవ్వడం జరిగింది. ఇక స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ విషయానికి వస్తే దీంట్లో రిటన్ ఎగ్జామినేషన్ రెండు రకాలుగా ఉంటుంది. మొదటి దాన్ని టైర్ 1, రెండో దాన్ని టైర్ 2 అని పిలుస్తారు. టైర్ 1 100 మార్కులు జరుగుతుంది, టైర్ 2 50 మార్కులు జరుగుతుంది. టైర్ 1లో 5 విభాగాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క విభాగం నుంచి 20 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఆ 5 విభాగాలు ఏమంటే current affairs, general studies, numerical aptitude, reasoning and logical aptitude, English. ఇది పూర్తిగా ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. టైర్ 1 ఎగ్జామ్కు 1 అవర్ మాత్రమే ఉంటుంది. మొత్తం మార్క్స్ 100 ఉంటుంది. ఇక టైర్ 2 ఎగ్జామ్లో పూర్తిగా డిస్క్రిప్టివ్ టైప్ అంటే ఎస్ఏ టైప్ ఉంటుంది. అంటే వాక్యాల రూపంలో రాయాల్సి ఉంటుంది. దీంట్లో ఎస్ఏ 20 మార్కులకు, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ 10 మార్కులకు, లాంగ్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్కు 10 మార్కులు ఉంటాయి. కానీ ఇది అంటే 2 క్వశ్చన్లకు రాయాల్సి ఉంటుంది. అది కరెంట్ అఫైర్స్ పైన, లేదా ఎకనామిక్స్ పైన, లేదా సోషియో పొలిటికల్ ఇష్యూస్ పైన ఈ ప్రశ్నలు ఉంటాయి. ఇక ఇంటర్వ్యూని టైర్ 3 అని పిలుస్తారు. దీనికి 100 మార్కులు ఉంటాయి. ఈ పరీక్ష రాయడానికి పరీక్ష కేంద్రాలు దేశం మొత్తం ఉంటాయి. ఇక మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరంలో సెంటర్లు ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్ జిల్లాలలో ఈ ఎగ్జామినేషన్ సెంటర్లు ఉన్నాయి. ఇక క్యాండిడేట్ల సెలక్షన్ విషయానికి వస్తే ఇంతకుముందు రాసినటువంటి ఎగ్జామ్లో రాంగ్ ఆన్సర్కు 1 బై మార్కు కట్ చేయడం జరుగుతుంది, అంటే నెగిటివ్ మార్కుగా తీసుకోవడం జరుగుతుంది. ఇక టైర్ 1 వాళ్ళు టైర్ 2 క్వాలిఫై కావాలంటే తప్పనిసరిగా టైర్ 1లో కట్ ఆఫ్ మార్కు పెట్టారు కదా, అవి దానికంటే ఆ మాత్రం లేదా అంతకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి. టైర్ 1లో కట్ ఆఫ్ మార్కు చూస్తే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్లకు 35 మార్కులు, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లకు కూడా 35 మార్కులు, అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు 34 మార్కులు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 33 మార్కులు కట్ ఆఫ్ మార్కులుగా కేటాయించడం జరిగింది. టైర్ 1లో క్వాలిఫై అయిన వాళ్ళు టైర్ 2 ఎగ్జామ్ రాయాలంటే ఇక్కడ మనము 3717 పోస్టులు ఉన్నాయి కదా, ఒక్కొక్క పోస్టుకు 10 మంది చొప్పున 37,170 మందిని మాత్రమే సెలక్షన్ చేయడం జరుగుతుంది. మనకు టైర్ 1లో జస్ట్ క్వాలిఫై అయితే కాదు, దీంట్లో తప్పనిసరిగా ఆ 37,170 మెరిట్లు మనం ఉన్న లేదో చూసుకోవాలి.
టైర్ 2లో ఎగ్జామ్ రాసిన వాళ్ళు అంటే ముఖ్యంగా 50 మార్కులకు ఉంటుంది. దీంట్లో కనీసం 17 మార్కులు తెచ్చుకోవాలి. ఈ 17 మార్కులు అంటే దాదాపు 33% ఉంటుంది. ఈ మార్కులు లేదా పైన తెలిపినటువంటి కట్ ఆఫ్ మార్కులు అంటే అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్లకు 35 మార్కులు, అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు 34 మార్కులు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 33 మార్కులు, ఈ ప్రామాణికంగా మార్కులు తెచ్చుకోవాలి. టైర్ 2లో క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరిని టైర్ 3కి సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా ప్రతి ఒక్క పోస్టుకు 500 చొప్పున తీసుకోవడం జరుగుతుంది. మొత్తంగా తీసుకుంటే ఇక్కడ 18,585 మందిని సెలెక్ట్ చేస్తారు. ఇక టైర్ 3 అనగా ఇంటర్వ్యూ రౌండ్లో కూడా నెగ్గిన వారితో మెరిట్ లిస్ట్ విడుదల చేయడం జరుగుతుంది. మెరిట్ లిస్టులు విడుదల చేసిన తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ తర్వాత ఇక అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని వివరాలు కావాలంటే నా నెంబర్ ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అందరికీ all the best. Thank you for watching. Please subscribe, like and comment.